నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. అసోసియేటెడ్ జర్నల్ లిమిటెడ్ యంగ్ ఇండియాకు చెందిన ఏడు వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఢిల్లీలోని హెరాల్డ్ హౌస్, ముంబై, లక్నోలోని ఆస్తులను స్వాధీనం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఇప్పటికే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే సహా కాంగ్రెస్ నేతలను ఈడీ ప్రశ్నించింది. రెండు వేల పద్నాలుగు నుంచి నేషనల్ హెరాల్డ్ కేసును ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ దూకుడు కనిపిస్తోంది. అలాగే ఏడు వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల ఆస్తులను అటాచ్ చేసింది. తాజా అప్డేట్స్ ఏంటి?
గాంధీ ఫ్యామిలీకి ఒక గట్టి ఎదురు దెబ్బ అని చెప్పాలి. నేషనల్ హెరాల్డ్ కేసులో అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అలాగే యంగ్ ఇండియాకు సంబంధించిన ఏడు వందల యాభై రెండు సుమారు ఏడు వందల యాభై రెండు కోట్ల విలువైన ఆస్తుల్ని తాత్కాలికంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ attach చేయడం జరిగింది. నేషనల్ హెరాల్డ్ పత్రిక అలాగే దాంతో సంబంధం ఉన్న కంపెనీలకు సంబంధించిన ఆస్తులు ఇవన్నీ కూడా చరాస్తులు అలాగే ఈక్విటీ షేర్స్ అన్ని కూడా క్రైమ్ ప్రొసీడింగ్స్ గా ఉన్నాయని చెప్పి ఈడీ పేర్కొనడం జరిగింది. ఇందులో భాగంగా ఢిల్లీ ఐటీఓ వద్ద ఉన్న హెరాల్డ్ హౌస్ తో పాటుగా ముంబై, లక్నోలో ఉన్న కొన్ని భూములు అలాగే ఆస్తులను, చరాస్తులు, భవనాలు వంటి ఆస్తుల్ని ఈడీ స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. ట్రయల్ కోర్టు ప్రాసిక్యూషన్ అనుకూలంగా తీర్పిస్తే కనుక ఖచ్చితంగా ఈ ఆస్తులను ఈడీ జప్తు చేసే అవకాశం ఉంది. అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అలాగే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ముఖ్యంగా ఈ రెండు సంస్థల చేత నేషనల్ హెరాల్డ్ పత్రిక ప్రచురింపబడేది. యంగ్ ఇండియా లిమిటెడ్ లో మెజారిటీ వాటాదారులుగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నారు. చెరో ముప్పై ఎనిమిది శాతం వాటా ఇందులో ఉండడం జరిగింది. ప్రధానంగా ఇటు ఈ associate general limited National Herald పత్రిక సంబంధించి రెండు వేల కోట్ల పైగా ఆస్తుల దుర్వినియోగానికి గురయ్యాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇటు బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కోర్టు ఈ కేసుని దర్యాప్తు చేయాలని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆదేశించడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అలాగే ఖర్గే సహా కీలకమైన కాంగ్రెస్ నేతలందరినీ కూడా ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ప్రశ్నించడం జరిగింది. అలాగే అనేక ఆస్తులు కూడా ఇటు అటాచ్ చేయడం జరిగింది. సో రెండు వేల పన్నెండులో ఈ కోర్టు ఫిర్యాదు చేసి కోర్టుకి సుబ్రహ్మణ్య స్వామి ఫిర్యాదు చేసిన అనంతరం నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ముమ్మరంగా సాగుతుంది. అందులో భాగంగానే వరుసగా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ అటాచ్ చేయడానికి కూడా ఖండించిన పరిస్థితి. కాంగ్రెస్ ఖాతాలను ఫ్రీజ్ చేయడం, ఆస్తుల్ని అటాచ్ చేయడం, కాంగ్రెస్ నేషనల్ హెరాల్డ్ కేసులో ఎటువంటి అవకతవకలకు పాల్పడలేదు, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సంస్థాగత ఆస్తి, అందులో దుర్వినియోగం అవ్వడానికి ఏమీ లేదని చెప్పి మొదటి నుంచి కూడా ఈ నేషనల్ హెరాల్డ్ కేసు అనేది బోగస్ కేసుగా కాంగ్రెస్ పార్టీ దీన్ని అభివర్ణిస్తుంది. కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రశ్నించడానికి కూడా కాంగ్రెస్ నేతలు ఖండించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆదాయ పన్ను చట్టం ప్రకారం థర్డ్ పార్టీతో ఆర్థిక వ్యాపారం చేయడానికి ఏ రాజకీయ పార్టీకి కూడా అనుమతి లేదు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాభాల కోసం ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్నారు అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి ఆరోపిస్తున్నారు. ఏజేఎల్ కాంగ్రెస్ పార్టీకి చెల్లించాల్సిన తొంభై కోట్ల రూపాయలను తిరిగి పొందే హక్కు కోసం ముఖ్యంగా వైఐఎల్ యంగ్ ఇండియా లిమిటెడ్ కేవలం యాభై లక్షలు మాత్రమే చెల్లించి పూర్తిగా ఈ ఏజేఎల్ కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుంది అన్న ఆరోపణలు సుబ్రహ్మణ్య స్వామి చేస్తున్నారు. అవి ఇప్పుడు సుమారు రెండు వేల కోట్లకు పైగా ఆస్తులుగా పరిగణించబడతాయి. కేవలం యాభై లక్షల రూపాయలు చెల్లించి కోట్లాది రూపాయల విలువైన ఆస్తుల్ని ఇటు అసోసియేట్ జనరల్ లిమిటెడ్ కి సంబంధించిన ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్నారు అని చెప్పి Subrahmanya స్వామి ఆరోపిస్తున్నారు.
Gopi.
వీటికి సంబంధించిన కేసులోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వివిధ ఆస్తుల్ని ఈ రోజు తాత్కాలికంగా అటాచ్ చేయడం జరిగింది.
Right, thank you Gopi.